ఇందిరమ్మ ఇల్లుల కోసము ఒక మోడల్ హౌస్ ఎట్లా ఐదు లక్షల రూపాయలతో ఈ మోడల్ హౌస్ కట్టుకోవచ్చు అని చెప్పి అన్ని చోట్ల కూడా ఈరోజు ఈ ఇందిరమ్మ ఇల్లులకు భూమి పూజ జరుగుతుంది. తెలంగాణ ప్రజలకు ఇంతకుముందు కాంగ్రెస్ హయాంలో వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లుల ద్వారా లక్ష రూపాయల వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజులలో ఇవ్వడం జరిగింది. తెలంగాణ వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా ఎదురు చూస్తుండే, మా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏమవుతుంది, మా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎప్పుడు వస్తుంది. అప్పుడు కేసీఆర్ అన్నాడు, నేను రెండు రూమ్ల ఇల్లు కట్టిస్తున్నా, ఒకటి మా పిల్లల కోసం, ఒకటి మనకు ఒకటి, అల్లుడు వచ్చినప్పుడు ఎక్కడ ఉండాలి, వెజిటబుల్స్ ఎట్లా పండించుకోవాలి అని ప్రజలకు అందరికీ కూడా ఒక డ్రీమ్ చూపించిండు అన్నమాట, ఒక కళ చూపించిండు, నేను డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తున్నా అని చెప్పి. కానీ సత్తాలో వచ్చిన తర్వాత ప్రజలకు మర్చిపోయిండు. అసలు ఈ ఫీల్డ్ కాళేశ్వరం ప్రాజెక్టులో లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు వృధా చేసినాడు ముఖ్యమంత్రి. ఆ రోజులలో కేసీఆర్ వృధా చేసి కేవలము కమిషన్ల కోసము అన్ని లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. మీరు చూసినారు, పోయినసారి కూడా కాళేశ్వరం ప్రాజెక్ట్ లేకుంటే కూడా ఈ రాష్ట్రంలో రికార్డు ప్యాడీ కల్టివేషన్ కావడం జరిగింది. అదే ఆ ఖర్చుతోని ఆ లక్ష కోట్ల రూపాయలు ఏదైతే ఖర్చు పెట్టిండో ఆ ఖర్చు చేయకపోయినుంటే మన ఈ రాష్ట్రంలో అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించే స్తోమత ఉండేది. కానీ ప్రభుత్వ పైసలు దుర్వినియోగం చేసి ప్రజలకు ఏదైతే మాట ఇచ్చిండ్రో డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని చెప్పి దాన్ని నిలబెట్టుకోకుండా ఆ రోజులలో ప్రజలందరూ కూడా అది చూసుకొని ఈ ఆ ప్రభుత్వము మాకు మేలు కాదు, మాకు పని చెయ్యదు అని చెప్పి కాంగ్రెస్ పార్టీని మళ్ళీ సత్తాలు తీసుకురావడం జరిగింది. మొట్టమొదటి ప్రోగ్రాం పెద్ద ఎత్తున ఈ ఇందిరమ్మ ఇల్లులు తీసుకోవడము, అందరికీ గ్రామ సభలు పెట్టి ఎవరైతే అర్హతలు ఉన్నారో రేషన్ కార్డులు, ఇంకా రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లులు ఇవన్నీ కూడా గ్రామ సభలు పెట్టుకొని ప్రజలకు ఎక్కడైతే అర్హతలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కల్పించాలని చెప్పి ఈ గ్రామ సభలు పెట్టుకోవడం జరిగింది. కొంత ఆందోళన ఉన్నది, సార్ మా పేరు లేదు మా పేరు లేదని. ఇంత పెద్ద కార్యక్రమం తీసుకున్నప్పుడు కొన్ని మిస్సింగ్ ఉంటాయి, ఎవరు కూడా భయపడేది అవసరం లేదు. రాష్ట్ర ప్రభుత్వం మాట ఇచ్చింది, అర్హతలు ఉన్న వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లులు వస్తాయని చెప్పి మళ్ళొకసారి ప్రజలందరికీ కూడా భరోసా ఇప్పిస్తూ ఇది ఏ తెలంగాణ ప్రజలందరికీ కూడా ఒక కల ఉండే మా సొంత ఇల్లు ఉండాలని చెప్పి ఈ కార్య ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమం ద్వారా ప్రజలకు మేలు జరగబోతుంది.